ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి నా సందేశం విని నిద్రించు, ఉదయంలోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా నువ్వు చూడబోతున్నావని చెప్పి బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే ఖచ్చితంగా రాయండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యలున్నా కష్టాలున్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుందన్నమాట. సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక చాలామంది ఎన్నో రకాలైనటువంటి బాధలకు కానీ ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఎక్కడెక్కడ చూపించుకుంటే మనకు పరిష్కార మార్గం లభిస్తుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకైతే అంతా మంచి జరిగిందనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. అంటే ఒక ఫోన్ చేస్తే చాలు, మన సమస్యలని చెప్పుకుంటే చాలు, సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, పిల్లల సమస్యలు, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, ధన సమస్యలు, ఇంకా విడాకులు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రిలోపు నా సందేశాన్ని విని నిద్రించు, ప్రశాంతంగా నిద్రపో. నువ్వు జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా నువ్వు చూడబోతున్నావు. నీ మనసును నువ్వు ఎంతగా కష్టపెట్టుకుంటున్నావో నాకు తెలుసు. అలాగే ఎవరో ఏదో నిన్ను అనబడలేదు, నీకు నువ్వే నీ జీవితంపై విపరీతమైనటువంటి విరక్తిని చూపిస్తూ ఉన్నావని కూడా నాకు తెలుసు. ఇలా ఆలోచిస్తూ ఉన్నావు, ప్రతి ఒక్కరిలో కూడా మంచి స్థాయిలో నేను ఉండాలి, అలాగే ఒక మంచి స్థానాన్ని నాకు నువ్వు కల్పించు బాబా అని ఎంతో కలలు కంటూ ఉన్నటువంటి నీ జీవితం పట్ల నువ్వు ఎన్నో ఆశలను పెంచుకున్నావు, ఎంతో మంచి పనులు చేస్తూ ఉన్నావు. అలాగే నీ మంచి మనసుతో పాటు నీ కల సహకారం కావడం లేదని నలుగురు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడుతూనే ఉంటావు. కానీ నీ జీవితంలో ఒక్కటి కూడా సహాయం పొందలేదని బాధపడుతూ ఉన్నావు కదా. అయితే నువ్వు ఎంత కష్టపడినా కూడా, అంటే నీవు నువ్వు చేరుకునేటువంటి స్థానం ఇప్పటికే నీకు ఆ గమ్యం రావడం లేదని ఆలస్యం జరుగుతూ ఉండడం వలన నీవు చాలా అంటే చాలా నిరాశ చెందుతూ ఉన్నావు. ఎప్పుడు నువ్వు బాధపడుతున్నా కూడా నువ్వు ఎక్కువగా దేని గురించి అయితే ఎద ఎదురు చూస్తూ ఉన్నావో, నీ జీవితం పట్ల ఆశగా ఉన్నావో అది నీకు పొందడం లేదని మరీ చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. బాబా అని నా స్థానాన్ని మరెవరో తీసుకుంటున్నారని, దక్కేలాగా నాకు నా స్థానాన్ని చెయ్యని, నా కష్టానికి తగినటువంటి మొదటి ఫలితం నాకే ఇవ్వని నా దగ్గర ఎప్పుడు కూడా మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా. అయితే విను, నువ్వేం వెనక్కి వెళ్ళిపోవడం లేదు. అలాగే నువ్వు ముందుకు రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. అయితే నువ్వు కష్టపడుతున్నావు, నేను ఒప్పుకుంటాను. కానీ దానికి కొంచెం శ్రమను కలుపు, తప్పకుండా నీకైతే గెలుపు తలుపు తడుతుంది. అలాగే నీకు ఎలాంటి భయాలు లేకుండా అవసరమే లేదు, గెలుపు నీకే చేకూరుతుంది. ఇంకొంచెం నువ్వు కష్టపడాలంతే స్థానం నీకే దక్కుతుంది. అయితే నీ జీవితంలో నువ్వు పెంచుకున్నటువంటి ఆశలన్నీ కూడా తప్పకుండా నీకే దక్కుతాయి. శ్రద్ధ సబూరితో ఎప్పుడు కూడా సహనంగా ఉండు. మొదటి స్థానం నువ్వే పొందుతావు. నీ స్థానానికి నువ్వు రావడానికి నీ శాయశక్తులా నువ్వు ప్రయత్నించు. అలాగే నా అనుగ్రహం, నా ఆశీర్వాదం వల్ల నీకు ఎప్పుడు కూడా మంచిగానే జరుగుతుంది. అంతేకాదు, మంచి శుభవార్త కూడా నువ్వు వినబోతున్నావు. ఎన్నో రోజుల నుండి నీ కోరిక నెరవేరడం లేదని, నీవు ఆశపడినట్లు జీవితం నీకు దక్కడం లేదనే కదా నువ్వు నిరాశ చెందుతూ ఉన్నావు. ఆ శుభవార్త తప్పకుండా నువ్వు వింటావు. నీ పిల్లల గురించి కావచ్చు, లేదంటే నువ్వు దేని గురించి అయితే, అంటే వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, దేని గురించి అయితే నువ్వు నీకు జరగడం లేదని నీ జీవితంలో అశాంతితో నిరాశతో ఎదురు చూస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీకు తప్పకుండా దక్కుతాయి. అయితే నీకు కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య ఆ కోపాన్ని తగ్గించుకుంటే చాలా బాగుపడతావు. అంటే నీకు ఉన్నటువంటి నీ సంతానం పట్ల, నీ పిల్లల పట్ల నువ్వు ఎంతో బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఎదుర్కొంటున్నావు. అంటే వారు చేసేటువంటి పనులు కావచ్చు, లేదా వారికి నువ్వు ఏమీ కూడా నీ రూపంలో అందివ్వడం లేదని కావచ్చు. నువ్వు వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ భయపడుతూ ఆందోళనతో ఉన్నావు చూడు. నీవు తప్పకుండా వారికి ఏదో ఒకటంటే నీ రకంగా వారికి ఏదో ఒకటి అందించే తీరుతావు. వారు కూడా నిన్ను కూడా అర్థం చేసుకుంటారు. రాబోయే రోజుల్లో వారందరూ కూడా, అంటే నీ సంతానంతో పాటు నువ్వు కూడా అంతా కూడా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండేటువంటి రోజును నీకు కూర్చోబెట్టేలా చేస్తాను. అంటే నలుగురిలో నీకు మొదటి చేయిగా, నీకు మొదటి ప్లేస్ అంటే మొదటి స్థానంలో ఉండేలాగా చేస్తాను. అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిస్తాను. ఈ లోపు నువ్వు ఆందోళన కానీ, భయాన్ని కానీ, గందరగోళాన్ని కానీ నీ మనసులోకి రానివని వద్దు. నువ్వు ఎప్పుడైతే దిగులు చెందుతూ ఉంటావో అప్పుడు నీకున్నటువంటి లక్ష్యం కూడా నిన్ను నిరాశపరుస్తూ ఉంటుందని, నిన్ను ఇంకాస్త దిగులు చెందే విధంగా నీ మనసు విరక్తి పుట్టేలాగా చేస్తుంది. కాబట్టి మంచి మంచి ఆలోచనతోనే ఉండు. నీ మనసును కూడా మంచిగా ఉంచుకో. నీకంతా మంచి జరుగుతుంది. నేను బాబాను ఒకటి అడిగాను, ఆయన నాకు ఈరోజు కాకపోయినా రేపైనా సరే నేను అనుకున్నది నాకు తప్పకుండా ఇచ్చే తీరుతాడని కలలు కను. అలాగే నీకు దక్కని దాని గురించి అయితే నువ్వేమీ అడగలేదు కదా. జీవితంలో నువ్వు ఆశపడిన దానికోసమే కదా నువ్వు తాపత్రయపడుతుంది, దాని గురించే కదా నువ్వు అడుగుతుంది. మరి నీ జీవితంలో నువ్వు పొందేటువంటి స్థానం కూడా నీకంతా మంచిగా ఉండాలని ఈ బాబా మాత్రం అనుకో అనుకోడా చెప్పు. ఒక మంచి శుభకార్యం నేను తలపెట్టబోతున్నాను. అది నీ జీవితంలో గొప్ప కార్యంగా మారబోతుంది. గొప్ప యోగంగా అది నీకు అదృష్టంగా తప్పకుండా మారి నీకు కుటుంబ సభ్యులతో పాటు నువ్వు కూడా వారందరితో సంతోషంగా ఉంటావని, నీ ఆశలన్నీ నెరవేరుతాయని, నేను నీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందిస్తానని ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. చూడమ్మా, తప్పకుండా నువ్వు ఎదురు చూస్తున్న శుభగడియలైతే వస్తాయి. అలాగే తప్పకుండా నువ్వు దేని గురించి అయితే నువ్వు శుభవార్తలు వినాలని అనుకుంటున్నావో అలాంటి శుభవార్తలు కూడా నువ్వు తలపెడతావు. ఎవరికైనా కానీ కోరికలు ఆశలు లేకపోతే జీవితం అనేది ఉండదు కదా. అలా నువ్వు ఆశగా ఆరాటపడినటువంటి కోరికలు అవన్నీ కూడా నీకు సార్థకం చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ సాయి నీకు అందిస్తాడు. నువ్వు నా బిడ్డవు, అదృష్టవంతురాలవు. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అదృష్టవంతులు. ఎందుకో తెలుసా? నేను చెప్పిన విధంగా వారు ఎప్పుడు నడుచుకుంటారు కాబట్టి. శ్రద్ధ సబూరితో ఉండమంటే ఉంటారు, ఓర్పు సహనాన్ని కలిగి ఉండమంటే ఉంటారు. అలాగే నేను ఏదైనా కానీ వారికి ఒక మంచి మాటను అందించానంటే తూచా తప్పకుండా పాటిస్తారు. అలాంటి మంచి మనస్తత్వం కలవారు నా భక్తులందరూ. నేను వారిని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అంటే నేను ఎప్పుడు కూడా వారిని బాధ పెట్టింది లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సమయాలలో కొంచెం బాధపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం ఎలా జీవించి ఉన్నామో, అలాగే ఎలా మనము సంతోషంగా ఉండాలి, సంతోషంగా మనము ఎలా ఉంటే తప్పకుండా మన జీవితం కూడా అలా మారుతుందన్నమాట. ఇంకా ఎప్పటికీ కూడా నువ్వు బాధపడద్దు. నీ జీవితంలో ఈ బాబా ఎప్పుడు కూడా మంచి తలరాతను రాసిపెట్టి ఉంచాడు. తప్పకుండా నువ్వు జీవితంలో ఊహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను తప్పకుండా వినబోతున్నావు. ఈ సాయిపై నమ్మకం ఉంటే ప్రశాంతంగా నిద్రపో. జీవితంలో ఎన్నో గొడవలకు, ఎన్నో తగ తగువులకు నువ్వు ఇంతవరకు నీ కుటుంబంలో పోరాడావు. అందరూ ఉన్నా తప్పకుండా నువ్వు ఒంటరిగానే బ్రతికావని నాకు తెలుసు. కానీ ఒక్కొక్కసారి జీవితాన్ని అలా అనుభవించవలసినటువంటి పరిస్థితి నీకు ఏర్పడింది కాబట్టి ఎవరు దేన్ని అడిగినా కూడా దాన్ని ఇచ్చేటువంటి శక్తి సామర్థ్యం ఈ సాయికి నిండుగా ఉంటుంది. కానీ పుచ్చుకునే వారి తాహతను చూసి వారు స్వీకరించగలిగినంతే వరకే ఇస్తాను. కాబట్టి నీకై నీకైనా అంతే. నువ్వు నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటే మాత్రం నేనేం చేయలేను. రాత్రివేళ ఆకాశంలో నీకు అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. సూర్యోదయం తర్వాత ఆ నక్షత్రాలన్నీ మరలా కనిపించకుండా పోతాయి. అందువల్ల ఆకాశంలో నక్షత్రాలు లేవని చెప్తావా చెప్పు? ఆజ్ఞ అజ్ఞానంలో నువ్వు భగవంతుణ్ణి కనుక్కోలేనందు పో కనుక్కోలేకపోయినందువలన భగవంతుడు లేనట్లేనా? నీకు సమస్యలు కష్టాలు ఉన్నాయని భగవంతుడు లేడని అనుకుంటావా? నీకు సహాయాన్ని అందివ్వలేడని అనుకుంటావా? లేదంటే నీకు అవసరమైనప్పుడు కేవలం బాబా గుర్తుకు వస్తే కేవలం బాబా నీకు ఒక ఆట వస్తువులా కనిపిస్తున్నాడా? నీకు కావలసి వస్తే బాబా అంటూ నా చెంతకు వస్తావు. నీకు అవసరం లేకుంటే కనీసం నీ అవసరం తీరాక అయినా సరే బాబా నాకు ఆ అవసరాన్ని తీర్చావు, నా కోరిక నెరవేర్చావు, నన్ను ఈ సమస్య నుండి బయటపడేశావని కనీసం కృతజ్ఞతాపూర్వకంగా అయినా కానీ ధన్యవాదాలు కూడా తెలియజేయవు. చూడమ్మా, నీ స్వార్థం నువ్వు చూసుకోవడం అంతా మంచిది కాదు. నా పట్లనే కాదు, ఎవరి పట్ల అయినా కానీ ఆ విధమైనటువంటి ధోరణి అసలు పనికిరాదు. ఎప్పుడు కూడా సమభావంతో ఒకే విధమైనటువంటి మనస్తత్వంతో ఉండాలే తప్ప నీకు వచ్చిందని చెప్పి స్వార్థంతోనో అసూయతోనో ఎప్పుడు కూడా ఉండకూడదు. అలాగే రాలేదని నిరుత్సాహపడకూడదు. నీవు సహాయం అడిగినప్పుడు ఈ బాబా నీకోసం ఎన్నో చేశాడు, ఎన్నో కోరికలు నెరవేర్చాడు, అలాగే ఎన్నో గండాల నుండి నిన్ను బయటపడివేశాడు. నీకు నీ కుటుంబానికి ఏ విధంగా సహాయాన్ని అందించానో ఒక్కసారి నువ్వు మర్చిపోతే మరలా గుర్తుకు చే తెచ్చుకో. చూడమ్మా, ఏదైనా కానీ నువ్వు మర్చిపోయినంత సులువుగా ఈ బాబా అయితే ఎప్పటికీ కూడా మర్చిపోడు. ఇప్పుడు కాస్త నీవు సంతోషంగా గడుపుతున్నావని కేవలం నీ స్వార్థంతో నువ్వు కుటుంబాన్ని లెక్క చేయకుండా ఎవరి పట్ల కూడా కృతజ్ఞతా భావంతో నువ్వు ఉండకుండా కేవలం గర్వంతో కన్ను మిన్ను కానకుండా అంటే ప్రవర్తిస్తున్నావు చూడు. ప్రవర్తనకు అసలు నచ్చడం లేదు. నీ ప్రవర్తనను మార్చుకో. ఎందుకంటే మునుపటి రోజుల్లో నువ్వు నాకు ప్రియమైనటువంటి భక్తుడవు కాబట్టి నీకు మరీ మరీ చెప్తున్నాను, నీ ప్రవర్తనను మార్చుకొని మరలా నీవు నా చెంతకురా. అలాగే నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ నువ్వు తప్పక చేయాలి. ఏమిటంటే అది నువ్వు చేస్తావని చెప్పినటువంటి మాటలే నా కోసం ప్రమాణం చేసి మరీ చెప్పావు. నీకు గుర్తు చేయవలసినటువంటి బాధ్యత నాపై ఏర్పడింది కాబట్టి మరలా చెప్తున్నాను. బాబా, నేను అనుకున్నటువంటి పనిని విజయవంతం చేస్తే తప్పకుండా నా వంతుగా నేను నీకు సహాయాన్ని అందిస్తానన్నా అని అన్నావు. మర్చిపోయావు కదా. తప్పకుండా నా వంతుగా నేను పేదవారికి తప్పకుండా సహాయం చేస్తానని చెప్పావు. చూడమ్మా, నువ్వేమీ వంద మందికి అన్నదానం చేయవలసినటువంటి అవసరం లేదు. ఆకలిగా ఉన్న వారికి పట్టడంత అన్నం పెడితే చాలు, వారి ఒక్కరి కడుపు నిండితే చాలు, ఈ బాబా చాలా సంతృప్తి చెందుతాడు. అలాగే నువ్వు ఎవరైతే నీకు నీవు నిరుత్సాహంతో ఉన్నప్పుడు చేయూతను అందించావో, వారికి తగిన విధంగా సహాయాన్ని నీకు అందించారో వారిని పూర్తిగా మర్చిపోయావు. ఇప్పుడు వారిని చూసి హేళన చేస్తున్నావు చూడు, అది నీకు అంత మంచి పని కాదు. వారు నీ కోసం ఎంతో మంచి మంచి పనులు చేశారు. నిన్ను అలాగే అలా చాలా విధాలుగా ప్రోత్సహించారు. ఈరోజు నువ్వు ఈ విధంగా మంచి అంటే ఒక మంచి పొజిషన్లోకి రావడానికి నీ సన్నిహితులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువర్గాలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు చాలా ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని అందించారు. అలాగే భగవంతుడైనటువంటి ఈ సాయి అనుగ్రహం కూడా నీపై నిండుగా కురిపించాడు.
ఈ విషయాలన్నిటినీ కూడా ఎలా మర్చిపోయావు? చూడు, ఏదైనా ఒక ఆనందాన్ని పొందినప్పుడు కుటుంబంతో ఉన్న వ్యక్తులను, అలాగే నీ సన్నిహితులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను, భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరికి పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని చెప్తున్నాను. ఈ విషయంలో నీకు ఏదైనా కానీ తప్పుగా అనిపించిందంటే, ఒకవేళ నీవు ఏ శుభవార్త గురించి అయితే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త రాలేదని నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఏ విధంగా అయితే ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావో, నీ కుటుంబ సభ్యులు కూడా నీ కోసం అంతే ఎదురు చూస్తూ ఉన్నారు. నీతో ప్రేమగా సఖ్యతగా ఉండాలని వారు ఎన్నో రోజులుగా నీపై కొండంత ఆశను పెంచుకున్నారు. నీవు మాత్రం చాలా గర్వంగా వారితో సఖ్యతగా కాదు కదా, కనీసం ప్రేమగా కూడా వారితో మాట్లాడడం లేదు. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు కాబట్టి ఏది జరిగినా కూడా మన మంచికే అనుకోవాలి. ఏది భగవంతుడు అనుగ్రహం అనుకోవాలి. ప్రతి ఒక్కరోజు కూడా భగవంతుడు ప్రసాదించినదిగా భావించాలి. కాబట్టి నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా వదులుకున్నావు. అలాగే నాకేమీ పెద్దగా బాధ లేదు. చూడమ్మా, నువ్వు నాపై నమ్మకాన్ని పెంచుకున్నా పెంచుకోలేకపోయినా బాబా మాత్రం తన భక్తుల పట్ల ప్రవర్తన ఎప్పుడూ మార్చుకోడు, ఎప్పుడూ ఒకేలాగా ఉండడు. కాబట్టి నీకోసం మంచి మార్గాన్ని అలాగే మంచి మాటలను చెప్పాలని ఈరోజు ఈ సందేశం ద్వారా గుర్తుకు చేయాలని నీ ముందుకు ఈ సందేశాన్ని వినిపించే విధంగా తెచ్చాను. ఈ సాయి నుదుటిపై ఉన్నటువంటి నామాన్ని అంటే నాపై అంటే నువ్వెప్పుడు కూడా ఈ బాబా ఊదిని ఒక నామంలా అంటే ఒక నీ నుదుటిపైన ఒక బొట్టులా పెట్టుకుంటూ ఉండు. అలా నీ నుదుటిపై ధరిస్తూ ఉంటే ఈ బాబా నీతోనే ఉన్నట్లు నువ్వు ఎప్పుడు కూడా గుర్తించగలుగుతావు. అంతేవిధంగా నాతోనూ అలాగే నీ చుట్టూ ఉన్న వారితోనూ కుటుంబంతోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా సఖ్యతగా ఉండాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నువ్వు కూడా నేను చెప్పిన మాటలన్నీ జ్ఞాపకం తెచ్చుకొని తప్పకుండా నువ్వు ఏ శుభవార్త అంటే ఏ శుభవార్త గురించి అయితే దేనిలో అయితే లాభం పొందాలని పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి ఉన్నావో అందులో నీకు మంచి లాభం దక్కాలి అంటే మరొకసారి నీవు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని, ప్రతి ఒక్కరి పట్ల స్వార్థంతో కాకుండా గర్వంతో కాకుండా ప్రతి ఒక్కరిని కూడా చేరదీయాలని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి నలుగురిలో మంచి గౌరవాన్ని పొందే విధంగా చేయాలని చూస్తాడు. కానీ నిన్ను నలుగురిలోనూ హేళన చేసే విధంగా అతను ఎప్పుడు కూడా డబ్బు సంపాదించాడు కాబట్టి కాస్త అతనితో గర్వం ఎక్కువైపోయిందనే విధంగా నీకు చెడ్డ పేరును మాత్రం తీసుకొస్తే మాత్రం నేను నీకు అదృష్టాన్ని ఇచ్చి మాత్రం ఏం లాభం చెప్పు. కాబట్టి ఇప్పుడు నీకు అదృష్టాన్ని ఇచ్చాననే కానీ నువ్వు మాత్రం దాన్ని మంచిగా సవ్యంగా ఉపయోగించుకోవడం లేదు. ఒక్కసారి మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీవు ఏం చేయాలన్నా కూడా అది నీపై ఆధారపడి ఉంటుంది. సంతోషంగా జీవితాన్ని కాలాన్ని గడుపుతావో లేదంటే స్వార్థంతో అసూయతో కేవలం నాకు మాత్రమే దక్కిందనే గర్వంతో బ్రతుకుతావో అది నీపై ఆధారపడి ఉంటుంది.
ఎప్పుడు కూడా ఈ బాబా మీకు అనేక రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటారు. అందులో మంచిని గ్రహించిన వారు మంచిగా ఉంటారు. కేవలం స్వార్థంతో చెడును గ్రహించి అపనమ్మకాన్ని అలవరుచుకున్నటువంటి మానవులకు ఇక ఏమాత్రం కూడా ఎప్పుడు కూడా మంచి జరగనే జరగదు. ఎందుకని ఇలా చెప్తున్నానంటే కనుక చాలామంది నా సందేశాలు వింటున్నట్లే వింటుంటారు, కానీ అపనమ్మకాన్ని ఏర్పరచుకొని ఉంటారు. అలాంటి భక్తులను నాకు ఎప్పుడు కూడా నా భక్తులు కాలేరు. ఇక ఏ సమస్యలున్నా సరే, అంటే మీకు ఏ బాధలు ఏ కష్టాలున్నా సరే ప్రతి ఒక్కరు నాతో చెప్పుకుంటూ ఉంటారు. పైకి చెప్పుకుంటున్నట్లు ఇతరులతో చెప్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం అపనమ్మకాన్ని ఏర్పరచుకుని ఉంటారు. అలా ఎప్పటికీ కూడా ఉండవద్దండి. మీ ఇష్ట దైవాన్ని మీరు ఏ భగవంతుని మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నమ్మండి. ఆ భగవంతుడు మీకు ఎప్పుడు కూడా మంచి మంచి ఆనందాలని మీ జీవితాన్ని సంతోషమయం చేయడానికే ఉంటారు. ఇక ఎప్పుడు కూడా నీ కుటుంబానికి కూడా నీపై ఉన్నటువంటి గౌరవం ఇంకాస్త ఎక్కువై నిన్ను చాలా అంటే చాలా గౌరవ భావంతో చూస్తూ ఉన్నారు. అయితే నీకున్నటువంటి బాధంతా కూడా కేవలం నీ బిడ్డలకు, నీ బిడ్డల పట్ల నీకున్నటువంటి ప్రేమానురాగాలతో వారికి మంచి స్థితిగతులు ఏర్పడాలని కోరుకుంటూ ఉంటావు. అయితే కొన్ని కొన్ని ఆర్థిక ప్రయోజనాలు నీకు కలిసి రాక భగవంతుడి యొక్క అనుగ్రహం కాస్త తక్కువైందని చెప్పి బాధపడుతూ ఉన్నావు. నీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి తప్పకుండా నీకు అందుతాయి. తద్వారా నీ బిడ్డలకు కావాల్సినటువంటి ఉన్నతమైనటువంటి చదువును కానీ, లేదంటే వారికి మంచి జీవితాన్ని, వారికి అవసరమైనటువంటి డబ్బును కానీ నువ్వు తప్పకుండా వారికి సమకూర్చేలాగా నేను సహాయాన్ని అందిస్తాను. అలాగే నీ మాటలను వారితో మధురంగా ఉండేలాగా చూసుకో. వారితో ప్రేమగా గడుపు. నీ కుటుంబంలో సంతోషంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడాలంటే ముందుగా నువ్వు నీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరు అనుబంధం పెరిగేలాగా చూసుకో. అలాగే సంతానం గురించి నేను నీకు చెప్తున్నాను కదా, మంచి శుభవార్తలు అలాగే మంచి జరుగుతాయని చెప్తున్నాను. నీ బిడ్డలు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించి నీకు తప్పకుండా ఒక మంచి శుభవార్త అయితే చెప్తాను చెప్తారు. వారందరూ కూడా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉంటారు. వారికి కూడా అంత అనుకూలంగా ఉండేలాగా అన్ని ఏర్పాట్లను నేను చేశాను. ముందుగా సోమరితనాన్ని విడిచిపెట్టేలాగా తప్పకుండా నువ్వు ఉండాలి. వారి యొక్క దినచర్యను నువ్వు గమనిస్తూ వారికి పూర్తిగా మంచి మార్గంలో పెట్టేందుకు నీకు అన్ని విధాలుగా నీ బిడ్డల పట్ల మంచి అనుభవం ఎదురవుతుంది. అలాగే వారు ఏదైనా నీ పనిని అలాగే నీ కష్టాన్ని దృష్టిలో ఉంచుకుంటారో అలాగే నీ మంచికి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని లభించేలాగా చేస్తారు. నా తల్లిదండ్రులు నన్ను ఎంతో కష్టపడి పెంచారు. చాలా అంటే చాలా నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తప్పకుండా మిమ్మల్ని నిలబెడతారు.
ఇంకా మంచిగా నిన్ను సమాజంలో మంచి గౌరవమైనటువంటి స్థానంలో నిలబెడతారు. అలాగే ప్రతిరోజు కూడా నీవు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటో తెలుసా? నీవు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండు. లక్ష్మీదేవికి ఉదయం సాయంత్రం దీపంను పెడుతూ ఉండు. ఇక శుక్రవారం మరీ మరీ చెప్తున్నాను, శుక్రవారం రోజు ఆవు నేతితో అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి చూడు. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అలాగే నీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ఏది కావాలన్నా కూడా వారికి అన్నీ ఆ అమ్మవారి యొక్క దయ వలన సమకూరుతాయి. అయితే కొన్ని కొన్ని అంటే మనం అనుకోవచ్చు, బాబా నీవు మాత్రం నాకు అడిగింది ఇవ్వలేదా ఇవ్వలేవా అని నువ్వు నన్ను అడగొచ్చు. కానీ ఒక్కొక్క దానికి అంటే ఒక్కొక్క పరిష్కార మార్గానికి ఒక రకంగా ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి కదా, అందుకే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి. ధనం సమయానికి నీకు తప్పకుండా అందుతుంది. అలాగే నీకు సమయానికి ధనం అందడం వలన నీ మనస్సులో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కూడా బయటకు పోతాయి. నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మరీ మరీ చెప్పాలని ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఇంకా సరికొత్తగా గడుపుతావని, గడపాలి అని ఈ బాబా నీకు ముందుగానే శుభాకాంక్షలు చెప్తున్నాడు. సంతోషంగా గడుపు, నీ బిడ్డలతో ఆనందంగా ఉండు. ఇదే ఈ సాయిని నుండి కోరుకుంటున్నటువంటి పెద్ద గురుదక్షిణ అని భావించు. మరి విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింటే అనుకున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేసి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింతగా సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం తప్పకుండా. అంతవరకు మన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.